నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు astrologer and tarot card reader Anupama Adupa గారు ఉన్నారు. మాట్లాడదాం. అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని గారు.
ఎలా ఉన్నారు అనుపమ గారు?
ఫైన్ అండి, thank you.
Numbers, ఈ నంబర్స్ అనేవి డెఫినెట్ గా చాలా రోల్ అయితే ప్లే చేస్తాయి. వన్ టు నైన్ నంబర్స్ ఉండేటటువంటి. అయితే మాస్టర్ నంబర్స్ అనేవి కొన్ని నంబర్స్ ఉంటాయి. ఆ నంబర్స్ అయితే వాటి పవర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అయితే ఆ నంబర్స్ ని ఇంకల్కేట్ చేసుకోవటం మన లైఫ్ లో మనం డెఫినెట్ గా వాటిని ఇన్వైట్ చేయొచ్చు, వాటి ద్వారా డెఫినెట్ గా హెల్ప్ తీసుకోవచ్చు అనేది కూడా సర్వసాధారణంగా వింటూనే ఉన్నాం.
అవును.
బోల్డంత అవేర్నెస్ వచ్చింది ఆఫ్టర్ యూట్యూబ్.
రైట్.
సో కొన్ని master numbers, say for example thirty three thirty three గురించి మాట్లాడుకుంటే మీకు దాని గురించి ఉన్నటువంటి మీ దగ్గర ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటి? థర్టీ త్రీని ఎట్లా మనం ఇన్వైట్ చేయొచ్చు లైఫ్ లోకి?
Number thirty three is very powerful number అండి. Uh, మనకి మాస్టర్ నంబర్స్ లో త్రీ మాస్టర్ నంబర్స్ అంటారు. కొంతమంది బిలీఫ్ సిస్టమ్ ఎట్లా ఉంటదంటే నంబర్ ఒక్కసారి కంటే ఎక్కువ సార్లు రిపీట్ అవుతుంటే it is also considered as master number అని కొంతమంది school of thoughts difference ఉంటుంది.
yeah,
సో మనకి ప్రామినెంట్ గా కనిపించే three master numbers are eleven, twenty two and thirty three.
Wow,
Okay, so eleven number ఏంటి అంటే according to the numerology believers ఏంటి అంటే వాళ్ళు జస్ట్ డ్రీమర్స్, డూవర్స్ కాదు. ఖచ్చితంగా వాళ్ళ వెనకాతలో ఒక లేడీ పవర్ అనేది ఉండాలి వాళ్ళని పుష్ చేయడానికి అన్నట్టు చెప్తూ ఉంటారు అనమాట. ట్వంటీ టూకి వచ్చేసరికి అంటే they are dreamers as well as doers. కానీ థర్టీ త్రీకి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళ main purpose is only related to the society అన్నమాట. సొసైటీ కోసం నేను ఏదో చేసేయాలి, వాళ్ళ పర్సనల్ లైఫ్ కంటే కూడా సొసైటల్ లైఫ్ ఎక్కువ అయిపోతూ ఉంటది అనమాట. అండ్ చాలా తక్కువ మంది ఉంటారండి life path number thirty three ఉన్న వాళ్ళు.
ఎట్లా ఎట్లా తెలుస్తుంది? Thirty three date of birth మొత్తం అంతా
అది date of birth నుంచే క్యాలిక్యులేట్ చేస్తారు. డేట్ ఆఫ్ బర్త్ నుంచే క్యాలిక్యులేట్ చేసిన తర్వాత యాడ్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత లాస్ట్ ఒకవేళ థర్టీ త్రీ వస్తే they will not further calculate అనమాట. So they give that number thirty three. మనకి ఎగ్జాంపుల్స్ లోకి వెళ్తే Wright brothers for example, aeroplane design చేసిన Wright brothers also belong to the life path number thirty three.
thirty త్రీయా? Oh,
So అంటే వీళ్ళు ఏంటంటే basically it is it is actually connected with lot of spiritual upliftment, higher consciousness అని మనం ఏదైతే చెప్పుకుంటూ ఉంటామో ఆ నంబర్ తోటి కన ఆ పర్టిక్యులర్ కాన్సెప్ట్ తోటి కనెక్ట్ అయిన నంబర్ థర్టీ త్రీ అనమాట. కొద్దిగా మనము వెస్టర్న్ అండ్ వేదిక్ నేను మిక్స్ చేస్తాను దీంట్లో. మనకి ముప్పై మూడు కోటి దేవతలు అని చెప్పేసి చెప్తూ ఉంటాం మన వేదిక్లో, ఆ దేవతలు అని అంటూ ఉంటాం.
అవును, ముప్పై మూడు కోట్ల దేవి దేవతలు.
కానీ ఆ నంబర్ థర్టీ త్రీ అంటే ముప్పై మూడు కోట్ల దేవతలు కాదు అక్కడ. మనకి అష్టవాసుస్ ఉంటారు, ఏకాదశ రుద్రులు ఉంటారు, ద్వాదశ ఆదిత్యాస్ ఉంటారు, ప్రజాపతి ఉంటారు అండ్ ఇంకొక ఇంద్రుడు ఉంటారు.
అవును.
సో ఈ కాంబినేషన్ మొత్తం థర్టీ త్రీ అనమాట.
ఓ,
అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి కుండలిని ఎనర్జీ ఏదైతే మనకి సోర్స్ ఫ్రమ్ మూలాధార నుంచి మొదలెట్టుకొని సహస్రారకి రీచ్ అవ్వాలంటే ఆ స్పైన్ ఎనర్జీ ఏదైతే వెళ్ళాలో థర్టీ త్రీ వర్టిబ్రేస్ ఉంటాయి మనకి బాడీలో.
ఆ నంబర్ థర్టీ త్రీ వర్టిబ్రేస్ నుంచి కుండలిని ఎనర్జీ పాస్ అవుతుంది అనమాట చక్రాస్ కి ట్రావెలింగ్ చేసుకుంటూ మన బాడీలో thirty three.
Travelling.
That is the power of thirty three.
Beautiful అండి, మంచి point ఇది.
Yeah
అదేదో మనది కాదు ఈ థర్టీ త్రీ మాస్టర్ నంబర్స్ మనవి కావు అని అంటారు. అన్ని కలిపే ఉన్నాయి, కలగలిపే ఉన్నాయి.
yes yes and కొద్దిగా వెస్టర్న్ ఫిలాసఫీస్ లో ఉంటూ ఉంటాయి అవి.
okay.
Western philosophies let us not discuss now in this topic. So ఈ థర్టీ త్రీకి సిగ్నిఫికెన్స్ ఏంటి అంటే మనకి ఫ్రీక్వెంట్ గా థర్టీ త్రీ కనబడుతూ ఉందనుకోండి, అంటే కొన్నిసార్లు ఏంటంటే వెన్ మనం స్పిరిచువల్ అవేక్నింగ్ అయ్యే స్టేజెస్ లో యూనివర్స్ మనకి గైడెన్స్ ఇస్తూ ఉంటుంది.
యా,
ఎందుకంటే మనకి కూడా సెల్ఫ్ డౌట్స్ వస్తూ ఉంటాయి అనమాట. నేను రైట్ డైరెక్షన్ లో ఉన్నానా? ఇప్పుడు స్టే ఒక సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఒక పర్టికులర్ కెరియర్ లో ఉన్నారు. అండ్ సడన్ గా వాళ్ళ టైం చేంజ్ అయ్యే కొద్దికి వాళ్ళ ప్యాషన్ వాళ్ళ సోల్ పర్పస్ వైపు వాళ్ళని పుష్ చేస్తూ ఉంటుంది.
ఖచ్చితంగా
అది మనం జనరల్ గా మన లైఫ్ లో కూడా మనం చూస్తూ ఉంటాం.
చూస్తూ ఉంటాం. అరే అవును, చేసేది ఒకటి.
మనం చదివేది ఒకటి, మనం చేసేది ఒకటి.
అసలు లైఫ్ లో కూడా ఒక్కొక్కసారి డ్రాస్టిక్ చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయి. అప్పటిదాకా ఉన్న లైఫ్ వేరు, ఒక్కొక్కసారి స్పిరిచువల్ గా ఒక్కొక్కసారి వెంటనే పాత్ మారిపోవటం అని అంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
అవును అవును అవును. సో ఈ అవేక్నింగ్ కొంతమందికి చాలా చిన్న ఏజ్ లో అవ్వచ్చు, లైక్ ట్వంటీస్ ట్వంటీ ఫైవ్స్ లో అట్లా అవ్వచ్చు.
బ్లెస్డ్ వాళ్ళు.
సో ఏంటంటే మనకి ఫ్రీక్వెంట్ గా కనబడడం అనమాట.
Thirty three.
సింక్రానిసిటీస్ మనకి ఏవైతే ఏంజిల్ ఫెదర్స్ కనబడుతున్నాయి అని చెప్పేసి కొంతమంది అంటే holy spirit. And number three మనకి న్యూమరాలజీ ప్రకారం కూడా జూపిటర్ తో కనెక్ట్ చేస్తారు.
Yeah
So that is again connected with body, mind and soul. ఆ level of body, mind and soul trinity power ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట నంబర్ త్రీ. సో ఈ నంబర్ త్రీ మల్టిప్లై అయినప్పుడు ఏంటంటే higher frequency and higher vibration ఉంటుంది. So if you are constantly coming across number three, drive చేసేటప్పుడు కార్ కి నంబర్ ప్లేట్స్ అవ్వచ్చు, స్కూటర్ కి నంబర్ ప్లేట్స్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా అపార్ట్మెంట్ నంబర్స్ కూడా మనకి థర్టీ త్రీ ఇట్లా మనం చూస్తూ ఉన్నాము ఫ్రీక్వెంట్ అంటే immediate signal that universe is guiding you for a higher purpose. మన యొక్క హయ్యర్ పర్పస్ అంటే స్పిరిచువల్ అప్లిఫ్ట్మెంట్ చేయడానికి, మనకంటూ ఒక స్పిరిచువల్ అవేక్నింగ్, ఆత్మ చైతన్యం అని చెప్తూ ఉంటాం, హయ్యర్ కాన్షియస్నెస్, అది పెరగడానికి అనమాట
రైట్. అయితే ఇది సాధనలో ఉన్న వాళ్ళకి లేకపోతే స్పిరిచువల్ గా ముందుకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. కానీ ఐహికంగా అంటే ఈ లగ్జరియస్ లైఫ్ లైఫ్ కావాలి మాకు, లేకపోతే ఈ రకరకాల సమస్యల నుంచి బయటపడాలి అని ఐహికంగా ఉండే వాళ్ళకి కూడా థర్టీ త్రీ ఏమైనా హెల్ప్ చేస్తుందా?
హెల్ప్ చేస్తుంది.
ఎలా?
అంటే మనకి ఎలా అంటే thirty three number three into thirty three లాగా చేసుకోవచ్చు మేనిఫెస్టేషన్స్ రాసుకోవడానికి. ఒక పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకొని ఎవరి దగ్గరైనా సరే జర్నల్స్ జర్నల్స్ రాసే హ్యాబిట్ ఉంటే, ఒకవేళ జర్నల్ హ్యాబిట్ లేదు అని అనుకుంటే కనుక నార్మల్ ఒక బుక్ తీసుకొని అయినా సరే గ్రీన్ కలర్ పెన్ తో మనకి ఏ విష్ అయితే ఉందో, అంటే మనం యూనివర్స్ ని కన్ఫ్యూజ్ చేయొద్దు, మల్టిపుల్ విషెస్ చెప్పేసి యూనివర్స్ ని కన్ఫ్యూజ్ చేయొద్దు.
ఎలా చేయాలి? <laughs>
అది మేనిఫెస్టేషన్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి సూటిగా స్ట్రైట్ వన్ డిజైర్, ఒకటే desire.
ఒక్కటే.
Are you looking for a job? ఆ జాబ్ నాకు వచ్చింది అని ప్రజెంట్ టెన్స్ లో ఫస్ట్ గ్రాటిట్యూడ్ చెప్పాలి. Thank you యూనివర్స్ అని చెప్పి కామా పెట్టి నీ విష్ ఏముందో ఒక సూటిగా ఒక విష్ రాసేసి త్రీ టైమ్స్ three days thirty three times రాయాలి. Thirty three times green colour పెన్తో three days వరుసగా రాయాలి. రాసేసి బుక్ క్లోజ్ చేసేసి పక్కన పెట్టేయండి, దాంతో మీకు ఇంకా పని లేదు. కానీ మీరు ఎప్పుడైతే రాస్తూ ఉంటారో మీ మొత్తం మేనిఫెస్టేషన్ అంతా కూడా దానిపైనే ఉండాలన్నమాట. అంటే మీ మా ఊహించుకుంటూ ఉండాలి.
అంటే అయినట్టుగానే మన ఇమాజినేషన్, రైట్
అంటే మన బాడీ, మైండ్ అండ్ సోల్ ని మనం ఒక యూనికార్న్ ఎనర్జీ లాగా తీసుకొచ్చేసి ఆ దానిపైన ఫోకస్ పెట్టాలి.
రైట్ ఇక్కడ ఖచ్చితంగా చాలా మంది కాంట్రడిక్ట్ చేస్తూ ఉంటారండి ఈ టాపిక్ ని. ఏదైతే మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మనకు అయిపోయినట్టుగానే మనం విజువలైజ్ చేసుకోవాలి, ఇమాజిన్ చేసుకోవాలి అని చెప్పినప్పుడు అవ్వంది అయినట్టు ఎలా అనుకుంటాము అని అడిగితే గనక మీ సమాధానం ఏంటి?
జనరల్లీ యూనివర్స్ ఎప్పుడు కూడా మనకి పాస్ట్ టెన్స్ లో రెస్పాన్స్ ఇవ్వదండి. Universe is only giving the response based on the present tense. Present moment ఏం జరుగుతుంది అనే దానిపైననే మనకి గైడెన్స్ ఇస్తూ ఉంటుంది. కాబట్టి మనకి అయిపోయింది లేకపోతే ఫ్యూచర్ లో జరుగుతుంది అనే దానికంటే బదులు మనం ప్రజెంట్ మోడ్ లో ఉండి మనం యూనివర్స్ ని రిక్వెస్ట్ చేయాలి.
రైట్,
అండ్ జనరల్ గా మనకి పెద్దవాళ్ళు శతమానం భవతి అని చెప్పి మనకి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారు కదా.
దీవిస్తారు మనల్ని. అవును అవును.
అంటే మనం ఫ్యూచర్ లో బాగుండాలని చెప్పి మనకి ఇప్పుడు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు అంటే అది జరగ జరగక ముందే మనము మా సెన్స్లెస్ కదా.
మీరు ఎలా చెప్పేస్తారు అంటే సెన్స్లెస్.
So అందుకనే ఇక్కడ మనము ప్రజెంట్ మోడ్ లో ఉండి మనం యూనివర్స్ ని విష్ రిక్వెస్ట్ చేస్తే ఆ విష్ ఫుల్ఫిల్ అవ్వడానికి మన మేనిఫెస్టేషన్ అంత స్ట్రాంగ్ గా ఉండాలి.
Correct.
సో అఫర్మేషన్స్ మనకి చాలా ఇంపార్టెంట్. సో ఈ థర్టీ త్రీ నంబర్ ని మనము డే టు డే లైఫ్ లో మనం వాడుకోవాలి అనుకుంటే three days thirty three times ఆ విష్ ని గ్రీన్ కలర్ పెన్ తో రాసుకోవాలి.
Okay.
Past sorry present tense లోనే రాసుకోవాలి విత్ గ్రాటిట్యూడ్. యూనివర్స్ కి మనం మొదలే thank you చెప్పాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే థర్టీ త్రీ నంబర్ మనకి ఫ్రీక్వెంట్ గా కనిపిస్తుంది అంటే మన ancestor blessings, spirit guide blessings. అంటే జనరలీ కొన్ని ఫిలాసఫీస్ బిలీవ్ చేసేది ఏంటి అంటే మనం భూమి పైకి వచ్చేటప్పుడు మనకంటూ సోల్ గైడ్స్ ని మనకి అసైన్ చేస్తారంట ఈశ్వరుడు. సో ఆ సోల్ గైడ్స్ ఎవరో కాదు, మన పూర్వీకులు, మన యాన్సిస్టర్స్, మన family వాళ్ళే ఉంటారు, వాళ్ళు మన DNA నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు.
Yeah yeah yeah
మనం ఏదైనా తప్పుటడుగు వేసేటప్పుడు వాళ్ళు మనల్ని కొద్దిగా డైవర్ట్ చేయడానికి, ఆ గైడ్ మనకి ఆ పవర్ మనకి రావడానికి, ఈ రైట్ డైరెక్షన్ లో వెళ్ళడానికి మనకి ఇండికేషన్ అన్నమాట, ఒక స్పిరిచువల్ అవేకనింగ్ కి ఇండికేషన్. అండ్ కొద్దిగా మనకి నంబర్ థర్టీ త్రీ ఇంకా పవర్ఫుల్ ఎక్కడ కనిపిస్తుంది అంటే కొంతమంది డేట్ ఆఫ్ బర్త్స్ లో someone who is going out and doing lot of spiritual talks, అంటే ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ యాక్టివిస్టులు ఉంటూ ఉంటారు, ఎన్వైరన్మెంటలిస్టులు ఉంటారు, ప్లాస్టిక్ వాడద్దు అని చెప్పి చాలా వేగంగా చెప్తూ ఉంటారు, సేవ్ సాయిల్ అనొచ్చు, సేవ్ మదర్ ఎర్త్ అనొచ్చు.
yeah సేవ్ సాయిల్ అనొచ్చు, సేవ్ వాటర్ అనొచ్చు.
అంటే వీళ్ళ వీళ్ళ అల్టిమేట్ సోల్ పర్పస్ ఏంటి అంటే to uplift the energy of planet earth.
Beautiful
అది వాళ్ళ అల్టిమేట్ గోల్ ఉంటుంది అనమాట. సో వీళ్ళు ఇంటికి పరిమితం కాకుండా బయటికి వెళ్ళి సొసైటీకి ఫిలాంథ్రోపిక్ అంటే హ్యుమానిటేరియన్ బేసిస్ పైన వాళ్ళు ఏదన్నా చేయడానికి యూజ్ అయ్యే మాస్టర్ నంబర్ అనమాట థర్టీ త్రీ.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ నంబర్ అయితే డెఫినెట్లీ ఇన్వైట్ చేయొచ్చు.
యా, చాలా.
డెఫినెట్ గా ఇప్పుడు మీరు చెప్పినటువంటి మేనిఫెస్టేషన్ టెక్నిక్ తో thirty three times three days త్రీ టైమ్స్ అ డే లాగా రాయాలండి.
yes, త్రీ టైమ్స్ ఎ డే లాగా థర్టీ.
ఎలా ఒక్క ఫ్రేజ్ చెప్పండి నాకు. జాబ్
నాకు జాబ్ వచ్చేసింది, thank you universe comma నాకు జాబ్ వచ్చేసింది అనేసి థర్టీ త్రీ టైమ్స్ రాయాలి.
రాయండి.
త్రీ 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 డేస్ వరుసగా గ్రీన్ కలర్ పెన్ తో రాయాలి.
Right
Because that is what we're manifesting, green colour signal కాబట్టి.
రైట్. దాని తర్వాత ఎన్ని రోజుల్లో మనం చూడొచ్చు?
It depends అండి. మన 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 మేనిఫెస్టేషన్ పవర్, మన నమ్మకం, మనం ఎంత దృఢంగా కూర్చొని మనం అది రాసేటప్పుడు మనం విజువలైజ్ చేసుకుంటూ ఉంటామో ఆ దాన్ని బేస్ చేసుకొని మనకి అంత ఫాస్ట్. కొంతమందికి ట్వంటీ వన్ డేస్ లో రిజల్ట్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
రైట్
ఆ నేను చూసాను అలాంటి వాళ్ళని కూడా.
రైట్. ఒకసారి కోరిక తీరిన తర్వాత మరి ఆ బుక్ ని ఏం చెయ్యాలి అని అడుగుతారు.
నార్మల్ గా కోరిక తీరిన తర్వాత నార్మల్ గా మనం ఏం చేయొచ్చు అంటే ఆ పేపర్ ని బర్న్ చేసేసి యాషెస్ ని యూనివర్స్ కి ఊదేసేయచ్చు. దాంతో మనకు అక్కడ కోరిక తీరిపోయింది, thank you చెప్పేసి ఏంజల్స్ కి స్పిరిట్ గైడ్స్ కి మనం thank you చెప్పేసుకొని మళ్ళీ నెక్స్ట్ కోరిక ఏదైనా ఉంటే కనుక మళ్ళీ.
బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా మాస్టర్ నంబర్ యొక్క దాని ఇంపార్టెన్స్ ఏంటి, ఎట్లాంటి రోల్ ని ప్లే చేస్తుంది, అలాగే ఎట్లా మనం దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అండి.